Dabididibidi
Dabididibidi కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
Dabididibidi.
అప్పుడెప్పుడో 5 ఏళ్ల కిందట ముచ్చట. మోదీ మళ్ళీ ప్రధానమంత్రి అయ్యుండే, congress పార్టీ ప్లాన్లన్నీ వేసుండే, రాహుల్ గాంధీ జోడో యాత్రని చేసుండే, మళ్ళా వచ్చి ఇండియా అంటూ కూటమి పెట్టే. ఏమైనది?
అంటే అది
వేసిన ప్లాన్లన్నీ వేసినట్టే పీకుతున్నాయి. తీరా ఇప్పుడు చూస్తే ఇండియా టీంల పార్టీలన్నీ మొరాయించుకున్నాయి. ఒకేపు నుంచి ఎలక్షన్లు తరుముకొస్తున్నాయారే, అయ్యిందేదో అయ్యింది, ఏదో అడ్జస్ట్ చేసుకోవాలి. తెలంగాణ అటు కర్ణాటకలో గెలిచినా సరే సీఎం సీటు కోసం ఎట్లా కొట్టుకున్నారు? ఇక్కడ కాంగ్రెస్లోనే ఇంత గోసగా ఉంటే అక్కడ దేశంలో ప్రాంతీయ పార్టీలన్నీ కలిసినాయి, ఇంకెంత గోసగుంటది? మరి congress పార్టీ కూడా సోచాయించాలి. మరి ఆ ముచ్చట్లన్నీ మన లాజిక్ బంగారాజు చెబుతుండే, అవేందో మీరు కూడా ఇంటే మంచిగుంటది. ఏం చెప్పమంటారు నా బాధ? ఇక చెప్పుడు మొదలెడితే ఆ లాజిక్ బంగారాజు దగ్గరే ఆగుద్ది.
మాకు తెలదులే.
అంత పవర్ఫుల్గా చెబుతాడు. రాజకీయ నాయకులకు కూడా తెలియని లాజిక్లు తీస్తాడు. ఎక్కడెక్కడి నుంచో ఒక తీగట్టుకొని గుంజుతానే ఉంటాడు, గుంజుతానే ఉంటాడు, గుంజి గుంజి ఇడిచిపెడతాడు. తెలంగాణ చెబుతాడు, ఏపీ చెబుతాడు, దేశం గురించి చెప్పమన్నా చెబుతాడు. ఇప్పుడు మరి దేశంలో congress పరిస్థితి ఎట్టుంది? 3 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిందాయి. మాట్లాడదామంటే మిత్రపక్షాలేమో రాకపాయి. ఇప్పటికే 3 సార్లు డేట్లు మార్చిండ్రు. ఈ ముచ్చటేందో చెబుతామంటే మామలేకపాయి. ఏడకపోయిండు, ఏదో పంచాయతీలా మక్కెలిరిగా తంతేనే గాని బుద్ధి రాదు.
ఏటే ఆడికి బుద్ధి లేదు, ఎప్పటికీ మారడని అంటున్నావు, ఎవరినేటి?
నీకంటే చచ్చిపోయేలా ఉన్నాడు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అదే మామ, పక్కింటి పోరగాడు కోడి పెట్టని పట్టమని చెప్పా, ఎటు పోయాడోనని తిడుతున్నా.
నువ్వు తిట్టే దాంట్లో న్యాయం ఉందిలే.
ఈడు ఈడు పెద్దరాయుడి తీర్పులు ఎవడడిగాడు?
మళ్ళీ ఏటే ఏంది కథ?
మనవన్నీ తెలిసిన కథలే కదా మామ, తెలియని ఢిల్లీ congress కథ చెప్పు.
ఏమున్నదాడా?
అదే మామా, ఇండియా పొలిటికల్ టీము ఉంది కదా, congress ఎవరిని పిలిచినా రావట్లేదు, ఏందా అని.
ఎందుకు వస్తారు అసలు, ఎందుకు రావాలి, ఏమన్నా అర్థం ఉన్నదా?
ఏంటి లొల్లి, ఏమెందుకు ముచ్చట చెప్పు.
ఏందో అంటూ మధ్యలో
అయ్యో అదేం లేదు మామా, నువ్వు చెప్పు.
5 రాష్ట్రాలల్లో ఎన్నికల సమయంలో ఇండియా కూటమి పార్టీ నాయకులంతా కలిసి congress పార్టీకి డిమాండ్ పెట్టిండ్రు.
ఏమని పెట్టిండ్రు?
నన్ను చెప్పనిస్తావా లేదా?
చెప్పు చెప్పు మామ.
అంతా కలిసిమెలిసి పోటీ చేద్దాం, గప్పుడు బీజేపీకి మైనస్ అవుతుంది.
మనం గవర్నమెంట్ను కలిపి చేసేయొచ్చు అని చెప్పి శిలక్కి చెప్పినట్టు చెప్పిండ్రంట.
మరి వినలే.
లే, ఎందుకు వింటారు? ఓవర్ కాన్ఫిడెన్సు, అన్నీ మేమే గెలుస్తాం, అప్పుడు వీళ్ళందరూ దారిలోకి వస్తారని చెప్పి అనుకున్నారు కదా. ఒక్క తెలంగాణ తప్ప అన్నీ నూకిపోయినాయి.
మరి ఇప్పుడు ఎట్లనే?
అందుకే కాళ్ళబేరానికి వచ్చిండ్రు. వాళ్ళేమో మడతేసుకొని మరీ కూర్చున్నారు. లెమ్మంటే లేవరు, రమ్మంటే రారు.
మరి ఇప్పుడు ఎట్లనే?
అరే ఎట్లనే ఏందే, పిలుస్తాన్లు, వాళ్ళ డిమాండ్లు వాళ్ళు పెడతారు.
ఏ డిమాండ్లు?
అరే ప్రతి ఒక్క రాష్ట్రంలో కాంగ్రెస్తో కలిసి పోటీ చెయ్యాలే.
అంటే ఏంటి మామా?
గదే మరి నేను చెప్పేది కూడా గదే కదా. పెద్దోళ్ళ విషయాలు నీకెందుకే అంటే వినవు, అన్నీ నాకే కావాలంటావు. చూసినావా, నేనెంత ఇడమరిసి చెప్పినా కూడా నీకు ఎక్కుతలే.
అంటే నిజంగా నాది మట్టి బుర్ర మామా.
అనలే ఉన్నదే డౌటు. నన్ను ఎన్నడన్నా చెప్పనిచ్చినావా? నేను చెప్పింది ఏనన్నా నిన్నవా? దాకా లెక్క నోరేసుకొని పడిపోవుడు తప్ప.
దాకా గీక అన్నావంటే పీక కొరుకుతా.
ఏ తాయారు, అంత పని చేయకే, ఉన్నది ఒకటే పీక.
అయినా నువ్వు నాకు మామవా యముడివా?
ఆ టాపిక్ వదిలేద్దామా తాయారు?
గట్లయితే చెప్పు మళ్ళా.
సరే కానీ ఇప్పుడు ఎక్కడున్నావు? యాదికొచ్చింది. ఇప్పుడు ఏపీలా జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తలేదు. అప్పుడు ఏమవుతుంది? ఏపీలో 175 సీట్లకి 25 సీట్లు జనసేనకి ఇస్తారన్నట్టు.
అయితే
గిట్లా దేశంలో ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి బిస్కెట్ వేస్తారన్నట్టు.
congress చేసుడు కాదు,
లేలే, వాళ్ళు చెప్పిన చోట congress పోటీ చేయాలి. గప్పుడు ఎంపీ సీట్లలో కూడా కొందరు వాటాలు వేస్తారు.
రాష్ట్రంలో అయితే పర్వాలే, కేంద్రంలో కూడా వస్తే మరి congress పరిస్థితి ఏం గాను?
అదే పరిశాన్ అవుతున్నారు.
గట్లయితే వీళ్ళంతా కలిసి congress కి సపోర్ట్ చేస్తారు కదే.
ఏ అదొక్కప్పటి సంది మాట. ఎవరి కాళ్ళు పోటీ చేసేటోళ్ళు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు కాంగ్రెసా బీజేపా వాళ్ళకు నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసేటోళ్ళు.
మరి ఇప్పుడు ఏమైనా అది?
ఓసి తింగర్
ఏంది మామా
పొరపాటున ఇన్నదా ఎందుకు కొంపదీసి?
మళ్ళీ నోరు లేస్తాంది, తింగరి గింగరి అంటున్నావు?
తింగర్ కాదే, తింగర్దానా, సుందరి సుందరి అన్నా.
అట్లయితే అట్లనే చెప్పైతే.
తింగరది బొంగరం తిప్పితే బోర్లు నీళ్ళు వచ్చాయంట.
ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎవరి కాళ్ళు చేస్తా ఉంటే బీజేపీని కొట్టలేకున్నారు. అందుకని అంతా కలిసి ఒక లెక్కన చేస్తే వాళ్ళని సఫా చేయొచ్చనే ఆలోచన చేస్తున్నారు.
మరి congress కి వర్కౌట్ అవుద్దంటవా?
లే, అందుకే జర సొంచాయిస్తున్నారు. వీళ్ళంతా కలిసి వీళ్ళని ఎక్కడ నూకుతారో అని చెప్పి భయపడి చస్తున్నారు.
ఎందుకే?
ఇప్పుడు ఏపీలో congress ఏం చేస్తుందనంటే తెలుగుదేశం జనసేనతో కలిసింది అనుకో, ఉన్న 25 సీట్లని ముగ్గురు పంచుకుంటారు అన్నట్టు. తెలుగుదేశం 10 సీట్లు, congress 10, జనసేన 5, ఇగో ఇట్లా అన్నట్టు. అంటే నీకు అర్థమవుతున్నదని చెప్తున్నా.
దేశంలో మిగిలిన రాష్ట్రాలలో కూడా ఇలాంటి డిమాండ్లు అడుగుతున్నారు.
మరో మార్గం లేదా?
ఎందుకు లేదు? ఇక్కడ ఎంఐఎం పోటీ చేసిన అన్ని చోట్ల బీఆర్ఎస్ పోటీ చేసి ఉండే, ఎవరు దమ్మేందో వాళ్ళే గెలుస్తారన్నట్టు. గెలిచినాక ఎంఐఎం తిరిగి బీఆర్ఎస్కే మద్దతు ఇస్తుంది అన్నట్టు, అదన్నమాట.
ఇది మస్తుగుందిలే.
మరి అదే కదా congress చేసింది, 3 రాష్ట్రాల్లో దెబ్బైపోయింది.
అసలు congress ఎన్ని సీట్లుంది మామా?
కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ 3 రాష్ట్రాల్లోనే సొంతంగా ఉన్నది. బీహారు, జార్ఖండ్లలో అయితే అక్కడ ప్రాంతీయ పార్టీలకి మద్దతు ఇస్తూ ఉన్నది.
అట్లయితే 28 రాష్ట్రాల్లో 5 రాష్ట్రాల్లోనే congress ఉన్నట్టు.
అంతేగా అంతేగా.
గట్లయితే మరో 3 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి గందా, అప్పటికి సెట్ అవుద్దంటావా?
అరే అవుతుంది. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు కూడా గంతే దూరం అన్నట్టు.
అర్థమైతలే.
నాకు అర్థం కాలేదు సార్.
అరే ఇండ్లేమున్నదే, congress కి ప్రాంతీయ పార్టీల అవసరం ఉన్నదన్నట్టు. వాళ్ళకి కూడా congress సపోర్టు ఎట్లనన్నా కావాలి. కాకపోతే కుసంతా బెట్టు చేస్తున్నారు గంతే.
ఎందుకన్నట్టు?
అరే వాళ్ళకు కూడా ప్రధానమంత్రి పదవి కావాలని ఆశపడుతున్నారు కదా.
అమ్మయ్యో, పెద్ద కుండకే ఎసరెట్టిండ్రు.
అవునే పిల్ల.
ఎవరెవరు ఉన్నారేటి మామా?
ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రెడీగా ఉన్నది.
రెడీ రావచైనా,
అవకాశం ఇస్తే చాలు ఒక్క జంపు చేసి ఎక్కేసేటట్టు ఉన్నది. అసలు congress పార్టీ పరిస్థితి అయితే మరీ అధ్వానంగా అయినప్పుడు ఇక ఆ పార్టీ అధోగతి పాలయ్యింది. ప్రధానమంత్రి రేసులా నేనే అని ముందుకొచ్చింది.
అట్లనా?
అగో గది చూసి మిగిలిన వాళ్ళు ఊకుంటారు అనుకున్నావా? వాళ్ళు కూడా లైన్లు ఎట్టేసిండ్రు.
ఎవరు మామా?
అరే ఇంకెవరు, ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ పక్క రాష్ట్రాల పాగా కూడా వేసేస్తున్నాడు.
రెడీ రావచైనా.
కానీ మొన్న జరిగిన ఎన్నికలల్లా దెబ్బైపోయింది.
సరే గాని ఇంకెవరున్నారే?
అరే అన్నీ బాగుంటే రేసులోకి మన కేసీఆర్ సార్ వచ్చుండే.
నిజమే,
మరి అందుకనే కదే టీఆర్ఎస్ పార్టీని తీసుకెళ్ళి బీఆర్ఎస్ చేసి పారేసిండు. మొత్తం స్పెషల్ ఫ్లైట్ వేసుకొని మరి దేశమంతా సుడికాలు లెక్క తిరిగిండు.
మహారాష్ట్రలో పోటీ కూడా చేసిండ్రులే.
ఓ అదో పెద్ద లెక్క. కానీ అన్నీ కుదిరితే గనక కేసీఆర్ సార్ ఏమో నేషనల్ పాలిటిక్సు, కొడుకు కేటీఆర్కి స్టేట్ పాలిటిక్స్ అప్పగిద్దామని అనుకున్నాడు. కానీ డామిడ్ కథ అడ్డం తిరిగింది.
ఇంగ్లీషు లెవెలు కొవ్వు.
మరిప్పుడైతే రాహుల్ గాంధీ పెదాని కారంటావా?
అరే ఇంకెట్టుంటారు, congress పోయి ఒంటరిగా బండి గుంజలేకపోతుండే, ఇల్లు ఎవరో ఒకరు అవుతారు.
ఎందుకు?
అదే కదే గంట సేపటి సంధి మొత్తుకుంటున్నా,
ఏం అర్థమవుతలా
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
ఏం అర్థమైతే లేదా?
చెప్పు మామ.
ఎందుకంటే congress వల్ల ప్రాంతీయ పార్టీలన్నింటికీ గండి పడింది. అది కలిసి పోటీ చేసి ఉంటే congress కి 60 సీట్లు వచ్చినాయి కదా. మిగిలిన దాంట్లో మిత్రపక్షాలకు ఇచ్చుంటే వాళ్ళు కొన్ని గెలిచేటోళ్ళు, అంతా కలిసి రూలింగ్ చేసేటోళ్ళు. ఇది లెక్క అన్నట్టు.
అయితే బంగారం లాంటి ఛాన్స్ మిస్ అయిందన్నట్టు.
అవు
మరిప్పుడు ఏంది దారి?
గోదారి.
సరిగ్గా చెప్పు మామా.
ఆగో, మొన్న 3 రాష్ట్రాలలో congress దెబ్బతినలే. ఎమ్మటే డిసెంబర్ 6న ఇండియా కూటమి అంతటికి మీటింగ్ ఉందని చెప్పి congress పిలిచింది కదా.
అయితే
అయితే ఏమవుతుంది, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమారు, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిను, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెను, సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్. అరే ఇట్లా మహాకూటమిలో ఉన్న అగ్రనేతలు రాలేదు.
ఎందుకు?
ఆగో, రామాయణం అంతా ఇన్నాక రామునికి సీత ఏమవుతుంది అన్నట్టున్నది మాయదారి సంత మాయదారి సంత అని.
మామా
ఏటే ఏటే
కొరుకుతా.
అమ్మో, నువ్వు ఇట్లయితే నేను పోతా.
వద్దులే, ఆ ముచ్చట్లేవో చెప్పు.
డిసెంబర్ 17కు అందరు వచ్చేటట్లు లేరు. దీంతో డిసెంబర్ 19కి వాయిదా వేసిండ్రు అన్నట్టు.
అయ్యో,
అట్లున్నదే చూసినావు కదా నువ్వు అడిగిన congress పరిస్థితి.
మరి ఇండియా కూటమి పరిస్థితి ఏంది?
పాట్నాలో మొదటిసారి సమావేశం అయ్యిండ్రు. తర్వాత బెంగళూరు, ముంబైలో కూడా కలుసుకున్నారు. ఇప్పటికీ 3 సమావేశాలు అయినట్టు. డిసెంబర్ 19న నాలుగోది జరుగుతుందా లేదా? ఉన్నట్టుండి వీరందరినీ కలిసేందుకు ఒక సమన్వయ కమిటీ కూడా ఏర్పాటు చేసిండ్రు.
మరి ఆళ్ళేరి?
తెలిసి మాట్లాడుతున్నావా?
ఏమో ఎవరికి తెలుసు.
చెప్పు మామా.
congress ఒంటరిగా అన్ని చోట్ల పోటీ చేసేసరికి వాళ్ళకు ఒళ్ళు మండి రావట్లేదు. అట్లా అందరినీ బాగా వాడి శివరాఖరికి కూరలో కరవేపాకు లేక congress పార్టీని తీసి పారేస్తున్నారని చెప్పి భయపడుతున్నారు.
అందుకని రారా ఏటి?
అస్తర్లే, వీళ్ళకి గత్యంతరం లేదు, వాళ్ళకి లేదు, దొందు దొందే.
మరైతే మామా, బీజేపీ వాళ్ళు ఎన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారే?
28 రాష్ట్రాలల్లో 12 చోట్ల బీజేపీ ఉందన్నట్టు, congress 3, రెండింటికి సపోర్ట్తో కలిపి 5 ఉన్నట్టు. మొత్తం వీళ్ళిద్దరు కలిసి 17 స్టేట్స్ ఉంటే మిగిలిన 11లో కొన్ని ప్రాంతీయ పార్టీలతో కలిసి ఇండియా కూటమి ఏర్పాటు చేసిండ్రులే. చచ్చిపోతేనే నీ ముచ్చట్లకు.
మరిప్పుడేంది మామా శేషుడు, తూర్పు తిరిగి దండం పెట్టుడేనా?
అరే అట్లేం ఉండదు కానీ ఇండియా కూటమిలా ప్రధానమంత్రి ఎవరన్నది తేల్చాలే, అప్పుడు సెట్ అవుతుంది.
అంతేనంటావు మామా? మరప్పుడైతే వీళ్ళు కొట్టుకుంటారేమో.
ఆల్రెడీ స్టార్ట్ అయినది. లక్నోలో మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఒక టీవీ ఛానల్లో మాట్లాడతా, ఒకవేళ congress పార్టీ బీజేపీ గెలిచిన 3 రాష్ట్రాల్లో ఇండియా కూటమిలోకి ప్రాంతీయ పార్టీలతో కలిసి పోటీ చేసి ఉంటే రిజల్ట్ ఇంకో లెక్కన వచ్చి ఉండేదని చెప్పకనే చెప్పిండు.
అంటే
అరే గదేనే మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నది అదే కదా.
అవు మామా.
ఆ ముచ్చట మళ్ళీ చెప్పుకుందాంలే కానీ నన్ను ఇడిచిపెట్టి రాదే, నీకు దండం పెడతా.
ఏం పోతావు ఊకో మామా.
అంటే ఏందే నీ ఉద్దేశం? నేనేమన్నా పని పాట లేని పొరం పోకున్నాను అనుకుంటున్నావా ఎట్లా?
అంత మాట నేనెందుకు అంటాను, నీ నోటితో నువ్వే అనుకున్నాక.
అమ్మని వేసింది, మళ్ళీ వేసేసింది.
చూసారు కదండి దబిడిదిబిడిలో నేషనల్ ఇష్యూపై మన లాజిక్ బంగారాజు ఎంత బాగా చెప్పిండు. రేపు congress పరిస్థితి అయితే దేశంలో కొద్దిగా కష్టంగా ఉంది, తెలంగాణలో పర్వాలేదు. మరి ఎంపీ సీట్లు ఎన్ని గెలుస్తారో తెలియదు. మరి ఇండివిజువల్గా వెళ్తారా, కూటమి కట్టి వెళ్తారా అన్నది తెలియదు. అయితే మనందరూ అనుకున్నట్టు congress పరిస్థితి అంత అధ్వానంగా అయితే లేదు. 2018తో పోల్చుకుంటే ఓటింగ్ శాతం పెరిగింది, సీట్లు కూడా పెరిగాయి. బీజేపీకి సమానంగా ఎదురొడ్డి నిలిచి సగం సీట్ల వరకు కొట్టుకొచ్చినారు. ఇక వచ్చే టర్మ్ 2028-29 మాత్రం congress పార్టీదే అని మాత్రం చెప్పాలని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఏటవుతుందో వేచి చూడాల్సిందే.
Dabididibidi.